హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే అనుములతో చేసిన కుడుములైతే చేస్తున్నాను. ఇవి చాలా చాలా బాగుంటాయి. ఇవి ఒక్క చలికాలంలోనే ఎక్కువ చేసుకుంటాము, ఎందుకంటే అనప గింజలు ఈ చలికాలంలోనే దొరుకుతాయి కాబట్టి. మళ్ళీ ఈ టైంలోనే అన్ని రకాల ఆకుకూరలు కూడా బాగా దొరుకుతాయి కదా, అందుకోసమని ఈ టైంలో కుడుములు చేసుకుంటే బాగుంటుంది, అన్ని రకాల ఆకులు వేసుకొని. సరే, ఇంకెందుకండి లేటు, మరి వచ్చేయండి మా హాసిని రెడ్డి కిచెన్లోకి. అనుములతోనే కుడుములు ఎలా చేస్తున్నానో చూడటానికి. ముందుగా అయితే అనపకాయని తీసుకొని ఇలా గింజలన్నీ కూడా ఒలిచేసి పెట్టుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి అన్నీ తీసుకుంటూ గింజలు అయితే ఒలిచి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కాయంతా ఒలిచేసి ఇలా గింజలు అయితే చేసి రెడీ ఉంచుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సిన ఆకులు, ఒకటి ఉల్లిపాయల ఆకు, అదేవిధంగా కొత్తిమీర ఆకు, కరివేపాకు, ఇవన్నీ కూడా ఇట్లా చిన్నగా కట్ చేసి అయితే రెడీగా ఉంచుకోవాలి. అన్ని ఆకులను కూడా ఇట్లాగే చిన్న చిన్నగా కట్ చేసి అయితే రెడీ ఉంచుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు పచ్చిమిర్చి కారం ఎంతైతే అవసరం ఉంటుందో అంతవరకు పచ్చిమిర్చి మొత్తం కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే దీంట్లో పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటుంది. వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసి అయితే రెడీ ఉంచుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని కట్ చేసి రెడీ ఉంచుకున్న పచ్చిమిర్చిలో అట్లాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అట్లాగే పొట్టు తీసి రెడీ ఉంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండొద్దని. ఇలా అంతా కూడా ఇలా మిక్సీ పట్టేసి ఉంచుకోవాలి. బాగా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అయితే ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక 2 కప్పుల వరిపిండి తీసుకొని ఇలా మొత్తం కూడా జల్లెడ పట్టేసి రెడీ ఉంచుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి అనుములు కూడా కరెక్ట్గా 2 కప్పులు వేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసేసుకోండి. నేను తీసుకున్న గింజలన్నీ కూడా 2 కప్పులు అయినాయి, అందుకోసమని పిండి కూడా నేను 2 కప్పులు తీసుకున్నాను. అనప గింజలు కూడా 2 కప్పులు తీసుకున్నాను, ఈక్వల్గా ఉంటుందని. తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఇలా కలిపేసేయాలి బాగా. ఇప్పుడు ముందుగానే పచ్చిమిర్చి పట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నా కాబట్టి ఇంకా మిగిలిన దానికి సరిపడా ఇలా ఉప్పు వేసుకొని ఉప్పు కూడా ఇలా అంతా కూడా కలిపేసేయాలి. సాల్ట్ నీళ్ళు వేయకముందే కలిపితే పిండి అంతటికి కూడా ఉప్పు కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు కట్ చేసి రెడీగా ఉంచుకున్న ఆకులన్నీ కూడా ఇలా వేసేసి మంచిగా కలుపుతున్నాను. ఇవన్నీ ఏంటంటే పొడిపిండి ఉన్నప్పుడే బాగా కలిపేయాలి. ఇట్లా అట్లా కలిపితే ఏంటంటే అన్నిటికీ కూడా సరిగ్గా పట్టేస్తుంది పిండి అంతా కూడా. ఇప్పుడు మిక్సీ పట్టి రెడీ ఉంచుకున్న ఈ పచ్చిమిర్చి మిక్స్ అంతా కూడా ఇలా కలిపేస్తున్నాను. ఇది పచ్చిగా ఉంటుంది కాబట్టి లాస్ట్కి వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలిసిపోయేటట్టు పిండిని బాగా కలిపేయాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా ఇలా కలుపుతున్నాను. కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటే కలపాలి, ఒక్కసారి నీళ్ళు బాగా పోయొద్దు, పిండి మెత్తగా అయిపోతుంది. ఇట్లా కొన్ని కొన్ని వేసేసుకుంటూ పిండి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి.
నీళ్ళు మాత్రం వేడి చేసినవి కాదు, చల్లటి నీళ్ళే వేస్తున్నాను. చల్లటి నీళ్ళు వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఇట్లా కలుపుకోవాల్సి ఉంటుంది. నేనైతే దీంట్లోకి చల్లటి నీళ్ళు వేసి మొత్తం పిండి అంతా కూడా కలుపుతున్నాను, వేడి నీళ్ళు ఏం వేయట్లేదు. ఇలా అంతా కలిపేసి మొత్తం కూడా రెడీ ఉంచుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసిన తర్వాత చేతిలోకి మనకు అనుకూలమైన సైజు తీసుకొని, మామూలుగా అయితే చపాతీ చేస్తాం కదా, ఆ సైజులో తీసుకొని ఇట్లా ఉండలాగా చేసేసి రెండు చేతుల మధ్యలో ఇట్లా అప్పలాగా చేస్తే సరిపోతుంది, చిన్న చిన్నగా అంతే. ఇలా చేసేసి పెట్టుకోవాలి అన్నీ కూడా. లేదంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. మామూలుగా మన కుడుములు అంటే గుర్తొచ్చేది మాత్రం ఈ రకంగానే ఎక్కువ చేసుకుంటారు. కాకపోతే ఇవి కొంచెం వేడి ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ ఉంటే, ఎప్పటికప్పుడు వేడివేడిగానే చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద సైజు బౌల్ అయితే పెట్టేసి దాంట్లో ఒక 2-3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. మనం పిండి తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనైతే 3-4 కప్పుల నీళ్ళు అయితే తీసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు రంధ్రాలు ఉన్న జలిగిన్నె ఉంటుంది కదా, దానికి మొత్తం కూడా నూనెను రాసేయాలి. మనం దీంట్లోకి రెడీ చేసుకున్న కుడుములు పెడతాం కాబట్టి అవి అంటుకోకుండా ఉండొద్దని ఇట్లా మొత్తం కూడా నూనె రాసేసి ఇప్పుడు దీంట్లోకి కుడుములు అయితే ఇట్లా ఒక్కొక్కటైతే పేర్చుకోవాలి. బౌల్ సైజ్ ఎంత అయితే ఉంటుందో అంతవరకు పెట్టేసి ఉడికించుకోవచ్చు. వాటిపైన కూడా ఇంకా 2-3 పెట్టుకోవచ్చు, కానీ కొంచెం అంటుకుంటాయేమో అనేసి నేనైతే పెట్టట్లేదు. ఒక 4 పెట్టేసి వేడి చేసిన బౌల్ ఉంది కదా, నీళ్ళు వేడి చేసింది, దాంట్లోకి జలిగిన్నె ఇలా దించేయాలి. దించేసి ఇంకా మూత పెట్టేసేయాలి. ఒక 10 నిమిషాలు మీడియం మంట మీద ఉడికించిన తర్వాత చూడండి ఇలాగైతే ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇంకా వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. దీంట్లో నీళ్లు కొన్ని మరిగిపోతాయి కాబట్టి మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకొని సేమ్ ఇంతకు ముందు లాగానే మిగిలినవి కూడా పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత ఇలాగైతే ఫైనల్గా రెడీ అయ్యాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని, వేడి ఉన్నప్పుడే తినాలి కదా, అందుకని కొంచెం ఇట్లా పైన నూనె వేసుకొని తింటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. అదేవిధంగా పైన గంట సింబల్ను కూడా టచ్ చేయండి. Thank you.